న్యూస్ కు స్వాగతం. అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు, ఊలపల్లి, పందలపాక, బలభద్రాపురం గ్రామాల్లో ప్రభుత్వం పెంచిన సామాజిక పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న అనపర్తి ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి. సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ ఎన్నికల ముందు ఏపీ సీఎం జగన్ తాను ముఖ్యమంత్రి అయిన తర్వాత విడతల వారీగా పెన్షన్ మూడు వేల రూపాయలకు పెంచుతానని హామీ ఇచ్చారని, ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్ మూడు వేలు ఇచ్చేశారన్నారు. వాలంటీర్ల సహకారంతో ఇంటి వద్దకే పెన్షన్ అందిస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ రొంగల పద్మావతి, అప్పాజీ, ఎంపీపీ కొవ్వూరి జ్యోతిర్మయి, శేషుకుమారి, సత్యనారాయణ రెడ్డి, మండల కన్వీనర్ పోతుల ప్రసాద్ రెడ్డి, జేసీఎస్ మండల ఇన్ఛార్జ్ బొడ్డు ముత్యాలరావు, ఎస్ఐఏపీ డైరెక్టర్ గుబ్బల అలేఖ్య, లాజర్ బాబు, వైస్ ఎంపీపీ బుద్ధాల కన్నారావు, బిక్కవోలు గ్రామ సర్పంచ్ సన్నారెళ్ల సుమలత, ఎంపీటీసీ గొర్రెల భాగ్యలక్ష్మి, రామకృష్ణ, నాయకులు తొండాపు శ్రీలక్ష్మి, జంప మహాలక్ష్మి, ఉప సర్పంచ్ జంక మురళీకృష్ణారెడ్డి, పందలపాక గ్రామశాఖ అధ్యక్షులు సత్యహరప్రసాద్ రెడ్డి, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.